కొని
ఈ పల్లెలో మేము సర్వే చేశాం సార్.
నాకు స్థలం లేదు, ఏం లేదు సార్. బాడిగ ఇట్లా పోతున్నాం సార్.
నూట అరవై మూడు మంది హౌస్ అడిగారు సార్.
అలాగే ఈ అమ్మాయి పేరు ఇంటి ఇంటి సర్వే చేసేది మీ ఆన్లైన్లో ఉండాలి.
ఎస్.
ఏమీ లేదు సార్.
ఆన్లైన్లో ట్రంక్ కార్డ్ ఈ అమ్మాయి ఒకటే ఇది అడుగుతుంది, తనకి ఏం చేయాలి?
మీ పాదం పట్టుకుంటాను సార్.
లేదా అవసరం
మామూలుగా గుట్లలో ఉండదు సార్, ఆడ గుట్లలో ఉండి వేసుకున్నాం పదహారు.
ఏది కట్టేయమంటాం, ఇంట్లోనే కట్టిస్తాను.
ఇల్లు అక్కడ ఆ పాతలో
ఇచ్చారు నీకు శాంక్షన్ చేస్తాను.
ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా
రేపు మీటింగ్లో చెప్తారమ్మా, చేపిస్తాను రండి. మీటింగ్ రండి, చేపిస్తాను. ఓకే అమ్మా, చెప్తాను. ఏం చేయాలో చెప్తాను మేడం, రండి చెప్తాను. ఏం చేయాలి? అదే ఓకే అమ్మా, ఓకే వద్దురమ్మా.
వెనక్కి రండి.
పోయారు కదా, పోయారులో ఎట్లే ఉందా నాకు తెలుగు వచ్చు. ఇంకమ్మా బాగున్నారా? ఎవరిది షాపు నీదా? ఎంత సంపాదిస్తావు షాప్లో? ఎంత వస్తుంది ఆదాయం? రోజు రెండు వందల రూపాయలు వస్తుంది. ఎంత దానికి పెట్టుబడి ఎంత అవుతుంది? ఎంత మిగులుతుంది రోజుకి?
కాదు సార్, మొత్తం షాప్ ఖర్చు పెట్టాం.
నెలకు నువ్వు ఎంత ఎంత ఆదాయం వస్తుంది ముగ్గురికి?
ఆరు వేలు ఏడు వేలు.
ఆరు వేలు వస్తుంది. ఎవరు నువ్వే చూసుకుంటా, పిల్లలు చూసుకుంటారు? ఎక్కడి నుంచి కొంటారు ఇవన్నీ? ఇప్పుడు ఈ షాపులన్నీ కిరాణా కొట్లన్నీ మనమే మీరే కొనిచ్చే ఏజెన్సీస్ ఉన్నాయి కదా, వాళ్ళు కొనుక్కొని చూస్తే ఎంత కాస్ట్ పలుకుతుంది స్టడీ చేశారా? స్టడీ.
Sometimes uh, to six percent they can save, sir, because of that uh,
ఎందుకంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆదాయం వస్తుంది. నువ్వు పోయే పని లేకుండా వాళ్ళే తీసుకొచ్చి నీకు ఇస్తారు. ఏజెన్సీ ఎట్లా అమ్మాలో కూడా కరెక్ట్గా పెడతారు కదా. అంతా నువ్వు పెట్టావు కదా, క్యూఆర్ కోడ్ పెట్టావు కదా, నేను వచ్చేసే కదా టెక్నాలజీ అంతా. డబ్బులు కూడా క్యూఆర్ కోడ్లో పే చేస్తారు కదా, అవునా? అంతే కదా. కాబట్టి అదంతా కూడా ఆ సిస్టమ్ వచ్చిన తర్వాత శుభ్రంగా అయిపోతుంది. అదే నీ షాప్ చూడంగానే వచ్చాను మాట్లాడాలి.
సార్ ఏం చెప్తారంటే, నీకు ఇవన్నీ తీసుకొస్తున్నావు కదా, అంతకంటే తక్కువ రేట్లకి డైరెక్ట్ కంపెనీలతో మాట్లాడి నీకు సప్లై చేస్తాను.
అదే డైరెక్ట్గా వచ్చి వాళ్ళు చేసి నీకు ఏ విధంగా చేయాలని చేసి ఏమేమి అమ్ముడు పోతాయి అవే ఇస్తారు.
మన వెలుగు వెలుగు my store కుప్పంలో start చేస్తాం సార్, ఈజీ మార్ట్ వాళ్ళతో.
Easy ఈజీ మార్ట్ వాళ్ళతో మీకు చూసారు మొన్న. ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా మాట్లాడతారు.
నువ్వు అట్రా ఫోటో పెట్టమంటే ఫాస్ట్గా
సో అది కుప్పంలో స్టార్ట్ చేస్తాం సార్.
అదే అలాంటి ఏజెన్సీలు పెట్టి ఇక్కడ కూడా రేషనలైజ్ చేసి దానికి బెనిఫిట్ ఏముందో చూసుకున్న తర్వాత వీళ్ళని కూడా చేస్తే ఈజీ అవుతుంది.
అలాంటి కంపెనీ. ఓకే ఓకే.
డైరెక్ట్గా.
మాట్లాడు.
ఒకసారి.